తోటి ప్రయాణికులుగా నటించి మహిళను ఏమార్చి ఆమె బ్యాగ్లో ఉన్న బంగారాన్ని అపహరించే సంఘటన ఖమ్మం బస్ స్టేషన్లో చోటు చేసుకుంది ఖమ్మం ద్వారకా నగర్కి చెందిన రమాదేవి అనే మహిళ విజయవాడలోని ఒక వేడుకకు హాజరయ్యేందుకు ఖమ్మం బస్ స్టాండ్ కి చేరుకుంది ఆమెతో పాటు బస్సు ఎక్కిన ఇద్దరు అపరిచిత వ్యక్తులు ఆమె మాటల్లో పెట్టి బ్యాగ్ ని పైన పెట్టించారు తర్వాత వారి బ్యాగ్ని కూడా ఆమె బ్యాగ్ పక్కనే పైన పెట్టారు బస్ విండో జరపాలని ఆమెను కోరారు అనుమానం వచ్చిన రమాదేవి తన బ్యాగ్ ఇవ్వమని అడగడంతో దుండుగులు ఆమెకు బ్యాగ్ ఇచ్చి బస్సు దిగి వెళ్ళిపోయారు అయితే ఆమె బ్యాగ్ని పరిశీలించగా అందులో ఉన్న సుమారు ఆరు లక్షల విలువైన బంగారు ఆభరణాలు చోరికి గురైనట్లు గుర్తించింది ఈ వ్యవహారం అంతా బస్సు ప్లాట్ఫామ్ పై ఉండగా జరిగింది వెంటనే బస్ దిగిన మహిళ అక్కడి అధికారులకు సమాచారం అందించారు సరైన సమయంలో స్పందించకపోవడంతో దొంగలు పారిపోయారు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు మాది ద్వారకా నగర్ ఖమ్మం పొద్దున్నే ఆరు ఆరు యాభైకి మా ఆరు తీసుకొచ్చారు అనమాట విజయవాడ వెళ్ళడానికి కానీ వచ్చాను ఆ బస్సు పక్కనే బండి ఆపి నాకు లగేజ్ ఇచ్చి అని అన్నారు ఇంకా ఆయన వెళ్ళారు నేను బస్ ఎక్కాను ఎవరో రెండో సీట్లోనే ఒక జంట్ లేడీ పక్కన కూర్చొని ఉన్నారు నాకు సీట్ ఇచ్చారు కూర్చున్నావుని సరే నేను కూర్చుంటే రెండు నేను నా దగ్గర బ్యాగులు ఓ బ్యాగ్ కాళ్ళ దగ్గర పెట్టుకున్నాను ఓ బ్యాగ్ పైన పెడతాను కాళ్ళకు తగులుద్దని అతనే పైన పెడుతుంటే వద్దన్న కూడా కాళ్ళకు తగిలిద్దులేము ఇక్కడే పెడుతున్నా అని పెట్టారు పెట్టినాక వాళ్ళు సీట్లు ఇవ్వని ఇంకో అతను అతను కిందకు దిగారు అప్పటికే బస్సు ఫుల్ అయ్యింది కిందకు దిగారు మళ్ళీ కాసేపటికి ఇంకా జనం ఎక్కారు బస్సులోకి ఎక్కుతున్నారు వాళ్ళు ఇద్దరు కూడా ఎక్కారు ఎక్క వాళ్ళ బ్యాగ్ నా బ్యాగ్ పక్కన సదా నెట్టి పెడుతుంటే వదిలేని నా బ్యాగ్ నాకు ఇచ్చేయండి అందులో నాకు గోల్డ్ ఉంది నేను రేపు రేపు విజయవాడలో ఫంక్షన్ ఉంది మా బావగారు మన అన్నప్రసన్న ఫంక్షన్కి వెళ్తే గోల్డ్ అయ్యి తీసుకెళ్తున్నాను నేను ఇంకా అందుకని గోల్డ్ ఉందని భయానికి నా బ్యాగ్ నాకు ఇచ్చేసేయనంటే ఇంకొక అబ్బాయి అంతలోకి కొంచెం ఆ విండో డోర్ రాకొద్దీ నెట్టండి కాలు రెట్లు విండో డోర్ నెట్టండి అనంటే ఆ విండో డోర్ నాకు రావట్లేదు వాళ్ళకి చెప్పండి నానని మళ్ళీ కూడా నా బ్యాగ్ నాకు ఇవ్వంటే వాళ్ళ బ్యాగ్ ఏదో సర్దినట్టు నా బ్యాగ్ నాకు నాకు ఇచ్చారు ఇక ఇచ్చి దిగిపోయారు దిగిపోయినాక నేను నా గోల్డ్ ఉంది కదా అని భయానికి అప్పుడే అసలు జిప్పు తీసి తీసుకు గోల్డ్ అడుగుని ఎక్కడో చీరల్లో బాక్స్ గోల్డ్ బాక్స్ జాగ్రత్తగా అడుగునే పెట్టుకున్నాను తీసి చూస్తే అసలు పైడే ఉంది బాక్స్ ఏంది పైడ్ బాక్స్ ఉంది నేను అడుగును పెట్టుకుంటే జిప్పు తీని బాక్స్ కనపడింది ఏందని చెప్పి చూస్తే కా జిప్పు తీస్తుంది గోల్డ్ లేదు ఏందని పక్కడి చేతులు పెట్టి చూసినా కూడా లేదు గబగబా కిందకు దితే కింద డ్రైవర్ గారు కండక్టర్ గారు బస్సు ముందే నుంచొని ఉన్నారు అసలు వాళ్ళకి కనపడుతూనే ఉండాలి నాకు దూరం కదకొండి రెడ్ టీషర్ట్ అని బ్లాక్ టీ షర్ట్ వాళ్ళు బస్సులో చల్తున్నారు నా గోల్డ్ నా గోల్డ్ పోయిందండి అని అంటే వాళ్ళు అసలు నేను వీళ్ళతో డ్రైవర్ గారితో కండక్టర్ గారితో కేకన్నానే ఉన్నాను వాళ్ళని పిలితెళ్ళు చెబుతానే ఉన్నాను వాళ్ళు అసలు మాయమైపోయారు మా వీళ్ళకి పోలీసులని పిలవండి పోలీసులను పిలవండి అంటే పోలీసులు ఎక్కడున్నారమ్మా ఇక్కడ బస్ స్టాండ్లో పోలీసులు లేరు పోలీసులు ఉండరు మీరు టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోండి అన్నారు అదేంటండి మీ బస్సేగా మీ బస్సులోకి ఎక్కడంటే మా బస్సు అయితే మాకేం సంబంధం అమ్మా మీరు మీరు చూసుకోవాలి కానీ మాకేం సంబంధం లేదు మీరు వెళ్ళి లేదా సోపన్ ఎండ్కాల ఉంటారు ఆయన అడగండి మమ్మల్ని అడుగుతారు ఏంటి కానీ వాళ్ళు అసలు పట్టించుకోలేదు మాకేం సంబంధం అన్నట్టుకున్నారు ఆ స్టేషన్ కాడ చెప్పమని అట్టగా ఉన్న తర్వాత మా సార్ గట్టిగా మాట్లాడేసరికి స్టేషన్లోకి వచ్చి చెప్పారు బస్సు నెంబర్ అవన్నీ చెప్పారు కానీ ఇక్కడ ఎవ్వరు బస్ స్టాండ్లో ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు కొంచెం ఇక్కడ చేసే ఎంప్లాయీస్ అయినా ఇక్కడ అలర్ట్గా ఉండాలి పోలీసులు ఉండాలి ఇప్పుడు నాకు అసలు అప్పుడే రెండు నిమిషాల్లో పట్టుకోలేకపోయారంటే మరి తర్వాత తర్వాత తట్ట పట్టుకుంటారండి వాళ్ళని రెండు నిమిషాలు కళ్ళ ముందు వెళ్తుంటేనే ఎవ్వరూ అసలు మనకెందుకులే అన్నట్టుగా ఉన్నారు